అందరికీ నమస్కారం. Welcome to news local. రైతుల అభ్యున్నతి, వ్యవసాయ అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందని రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు. మండపేట మున్సిపల్ కార్యాలయంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల సభ్యులు, అధికారులతో ఎమ్మెల్యే వేగుళ్ల సమావేశం నిర్వహించారు. తొలుత ఆయా సొసైటీలలో రైతులకు ఇచ్చిన లోన్లు, పెండింగ్ బకాయిలు, వివిధ అంశాలపై రివ్యూ నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ల మాట్లాడుతూ రైతులకు కావాల్సిన లోన్లు, ఎరువులు సకాలంలో ఇచ్చే ఏర్పాటు చేయాలన్నారు. ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిదికి ధాన్యం కమిషన్ సొమ్ము ఎంత రావాల్సి ఉన్నది, జూలై రెండు వేల ఇరవై ఐదుకి ఎంత రావాల్సి ఉన్నది, వాటి వివరాలు తనకు ఇవ్వాలన్నారు. కొన్ని కమర్షియల్ బ్రాంచుల్లో అప్రైజర్లు ఉన్నప్పటికీ గోల్డ్ లోన్లు విషయంలో కొన్ని తప్పిదాలు జరుగుతున్నాయని, అందువల్ల గోల్డ్ లోన్లు ఇవ్వొద్దని చెప్పారు. రైతులు సొసైటీల ద్వారా తీసుకున్న లోన్లు సకాలంలో చెల్లించి తద్వారా సొసైటీల అభివృద్ధికి తోడ్పాటు అందించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ మాజీ chairman Reddy Prasad, D C O Radhakrishna, Ramadasu cooperative training centre lecturer A Venkateswararao, assistant రిజిస్టర్లు, ఆయా మండలాల అగ్రికల్చర్ ఏఓలు, ఆయా సొసైటీల సీఈఓలు, త్రిసభ్య కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మొదటిసారి ఏంటంటే ఎనభై ఒకటిలో నాన్నగారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు అదొక రోజు. తర్వాత శ్రీమతి మిక్కిలి విజయ్ గారు ప్రమాణ స్వీకారం చేసిన అది రెండోసారి మున్సిపల్ ఆఫీస్కి నాకు కొంచెం ఊహ తెలిసిన తర్వాత రావడం. ఎప్పుడు కూడా ఏ మీటింగ్లకి నేను తెస్తానండి ఇస్తానండి ఇంతవరకు తేలేదు. ఈ లోపల మనకు హైదరాబాద్లో ఐఏఎస్ ఆఫీసర్తో ట్రైనింగ్ పెట్టారు, ఓన్లీ మున్సిపల్ చైర్మన్. అప్పుడే పలానా చోట మీకు ఈ యాక్ట్ కూడా ఉంటుందంటే వెళ్ళి కొనుక్కు తెచ్చుకున్నాం తెలుగులో. అప్పుడు వాళ్ళు చెప్పినటువంటి రెండు రోజులు ట్రైనింగ్ చాలా విషయాలు చెప్పారు. అందరూ కూడా చాలా శ్రద్ధగా మరి వినడం జరిగింది. తర్వాత బుక్ చదువుకుంటే అక్కడి నుంచి మూడో మూడో మీటింగ్ కాడి నుంచి మొత్తం అంతా కూడా మనకి యాక్ట్ తెలిసింది. ఎలాగ మనం వెళ్ళాలో కూడా తెలిసేటప్పటికి పరిపాలన చాలా సులువైపోయింది. అదేవిధంగా మరి మన పాలకవర్గం కూడా ఈ బుక్ ముందు మీరు చదివిన చదివిన తర్వాత మిగిలిన ఇతర సభ్యులు కూడా ఇచ్చి దాన్ని రెండు మూడు సార్లు చదివితే ఖచ్చితంగా మనకి ఏ రకంగా మనం సర్వీస్ చేయాలి, ఎందుకు చేయాలి కూడా మనకు అర్థమవుతుంది. ఇవాళ మనం ఈ మనం ఈ యొక్క ఈ సొసైటీ ప్రెసిడెంట్గా ఉన్నారంటే రైతాంగానికి ఇది అన్ని విధాలు కూడా చేదోడు వాదోడుగా ఉండవలసినటువంటి సంస్థ. ఇందులో రాజకీయాలకు సంబంధం లేకుండా, కులాలకు సంబంధం లేకుండా మరి మీరు అందరూ కూడా పనిచేసినప్పుడు మీకు పేరు వస్తుంది, ఇటు కూటమి ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుందని చెప్పి మరి మీ ద్వారా ఆ పేరు రావాలని చెప్పి మీరు చేసిన పనికి నాకు వస్తుంది, అటు చంద్రబాబు నాయుడు గారికి, pawan kalyan గారికి, నరేంద్ర మోడీ గారికి కూడా పేరు వస్తుందని చెప్పి మరి మిమ్మల్ని అందరినీ సవినయంగా తెలియజేస్తూ ఆ రకంగా మీ అందరూ కూడా మరి ప్రజా సేవకి, రైతుల యొక్క సేవకి, రైతుల సేవకి మీరు అంకితం అవ్వాలని చెప్పి మనసారా కోరుకుంటా ఉన్నాను.
బట్ ఇందాక కొన్ని విషయాలు ఆ రివ్యూ చేసేటప్పుడు మధ్య మధ్యలో మాట్లాడాను. దాంట్లో మనకి గోల్డ్ లోన్స్.